నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు ఇండివిజువల్గా, శ్రీలక్ష్మి ఇండివిజువల్గా ఆర్టీఐ దరఖాస్తులు పెట్టేదానికన్నా ఒక సంఘం తరపున పెడితే ఇంకా బాగా ఒత్తిడి తేవచ్చు అన్న ఉద్దేశంతో ఆలోచనలో వచ్చిందే red carpet for R T I activist అనే సంఘం. మరి ఈ red carpet for R T I activist అనే సంఘాన్ని లక్ష్మణరావు, శ్రీలక్ష్మి రిజిస్టర్ చేయించారు. రిజిస్టర్ కమిటీలో లక్ష్మణరావు, శ్రీలక్ష్మిల స్నేహితులు, బంధువులు మాత్రమే ఉన్నారు. జనరల్ బాడీ లేదు, సాధారణ సభ్యులు లేరు. మరి రెండు వేల పదిహేనులో రిజిస్టర్ చేయించినటువంటి ఈ సంఘం బైలా ప్రకారం ఇప్పటి వరకు ఎలాంటి ఎన్నికలు, ఆడిటింగ్లు, మీటింగ్లు వంటివి ఏమీ జరగలేదు. Red carpet for R T I activist పేరిట లక్ష్మణరావు వందలాది ఆర్టీఐ దరఖాస్తులు అయితే చేశాడు. Red carpet for R T I activist general secretary అంటూ ఒక సంస్థ పరంగా దాని ముసుగులో పేమెంట్ల కోసం బెదిరించేందుకే మరి లక్ష్మణరావు తన పత్రికలో కూడా M Lakshmanarao general secretary red carpet for R T I activist అని చెప్పేసి మరి ప్రచురించుకునేవాడు. అంటే red carpet for R T I activist general secretary అంటూ ఒక సంస్థ పరంగా దాని ముసుగులో పేమెంట్ల కోసం బెదిరించేందుకే లక్ష్మణరావు ఆ పత్రిక ద్వారా ప్రచారం చేసుకునేవాడు. ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఈ కుటుంబ సభ్యులు ఇద్దరు స్నేహితులు మాత్రమే ఉన్నారు. ఈ సంఘంలో జనరల్ సభ్యులు ఎవరు లేరు. ఈ సంఘాన్ని రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ చేయించారు. ఇప్పటి వరకు కార్యవర్గ ఎన్నిక జరగలేదు. మరి అలా అలా జరిగినట్టుగా రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఎలాంటి రికార్డులు సబ్మిట్ చేయలేదు. రిజిస్టర్ బైలాలో పేర్కొన్న ప్రకారం సభ్యత్వం ఫీజు ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేయాలి, వాటిని బ్యాంకులో జమ చేయాలి. అలా జరగలేదు. అలా జరిగినట్టు రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఎలాంటి రికార్డులు సబ్మిట్ చేయలేదు. అలాగే రిజిస్టర్ బైలాలో పేర్కొన్న ప్రకారం ప్రతి ఏడాది జనరల్ బాడీ కొన్ని పనులు చేయాలి, ఖర్చులను ఆమోదించాలి, బడ్జెట్ను ఆమోదించాలి, సంఘం కార్యకలాపాలను ఆమోదించాలి, ఆడిటర్ నియమించాలి. మరి బైలా ప్రకారం ఇవేవి జరగలేదు. జరిగినట్టు రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఎలాంటి రికార్డులు కూడా వాళ్ళు సబ్మిట్ చేయలేదు. రిజిస్టర్ బైలాలో పేర్కొన్న ప్రకారం ప్రతి ఏడాది డిసెంబర్లో జనరల్ బాడీ సమావేశం జరగాలి, ఎగ్జిక్యూటివ్ కమిటీని ఎన్నుకోవాలి, ఎన్నికైన కార్యవర్గం సమాచారాన్ని జనరల్ బాడీ సంతకాలతో రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి సమర్పించాలి. మరి బైలా ప్రకారం ఇవేమీ జరగలేదు. జరిగినట్టుగా రిజిస్టర్ ఆఫ్ సొసైటీకి ఎలాంటి రికార్డులు సబ్మిట్ చేయలేదు. అంటే దీన్ని బట్టి ఇది ఒక ఫేక్ సంఘం అని చెప్పి అర్థమవుతుంది. కేవలం రిజిస్ట్రేషన్ మాత్రమే చేయించారు. ఇలాంటి ఫేక్ సంఘాల పేరిట యాక్టివిటీ చేయడం చట్ట ప్రకారం నేరం, శిక్షార్హులు. అలాగే ఆర్టీఐ యాక్ట్ను సరిగా అమలు చేయడం లేదు, సమాచారం ఇవ్వడంలో మోసం చేస్తున్నారు, చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారని చెప్పి హైకోర్టు చీఫ్ జస్టిస్కి కంప్లైంట్ చేస్తాను లేదా కంప్లైంట్ చేసేసానని చెప్పి మరి red carpet for R T I activist general secretary అని చెప్పి పత్రికలో వేసుకునేవారు. దాంతో దేవాదాయ శాఖ అధికారులకి కొంచెం భయం పుట్టేది. ఇతను అడిగినట్లుగా మరి పత్రికకి ప్రయోజనాలు చేకూర్చేవారు. ఇక దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, జాయింట్ కమిషనర్లు అయితే ఈ గొడవ వదిలించుకోవడానికి వారి పరిధిలోని దేవస్థాన అధికారులకు ఫోన్ చేసి మరిన్ని పేమెంట్లు చేయించే చేయించడం ఒక అలవాటుగా మార్చుకున్నారు. మరి రెడ్ కార్పెట్ జనరల్ సెక్రటరీగా తనంటే ఏ విధంగా వణుకుపోతున్నారో చెప్పడానికి మరి తన సోకాళ్ళ పత్రికలో కొన్ని కార్టూన్లు కూడా దేవాదాయ శాఖలను అవమానకరంగా వేసేవాడు. మరి లక్ష్మణరావు ఇతర సభ్యులు ఎవరూ లేకుండా కేవలం తన కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్తో మాత్రం ఏర్పాటు చేసుకుని ఈ సంఘం పేరు చెప్పి ఈ సంఘం లెటర్పై అనేకమైనటువంటి దరఖాస్తులు, అప్పీళ్లు చేసి మొత్తం మీద ఈ సంఘం ముసుగులో కూడా మరి కొంత సంపాదన అయితే చేశాడు. మరి ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.